ఈవినింగ్ ఏం చేద్దాం తినడానికి అని చెప్పి sandwich అయితే చేశాను. ఇదేంటి sandwich ఇలా ఉంది అనుకోకండి, నా స్టైల్ sandwich అనమాట ఇది. రెడీ అవ్వగానే మా Vilok అయితే ఇచ్చేసాను.
Ever I have. So tasty. Super. చాలా టేస్టీ ఉంది. చాలా టేస్టీ.
మా Vilok వచ్చేసి చాలా టేస్టీ ఉందని చెప్పేశాడు. ఇంకా మిగిలిన sandwich వచ్చేసి నాకన్నమాట. సో తిందామని చెప్పేసి నేనైతే కూర్చున్నాను. ఇంకా మా Virup అయితే నాకెక్కడ sandwich అని చెప్పి పరుగున వచ్చేసాడు. ఇంకా అటాక్ చేశాడైతే అస్సలు వదలట్లేదు, నాకు కావాలి అని చెప్పేసి లాగేస్తూ ఉన్నాడు. ఇస్తారా లేదా ఇంకా నేనే లాక్కోవాలా అన్నట్టు చూస్తున్నాడు. సో నేనైతే పట్టుకొని ఇవ్వలేదు, వాడైతే ట్రై చేస్తుండు తీసుకుందామని చెప్పేసి. ఇంకా నేను తిందామని చెప్పి చూస్తూ ఉంటే నాకు కావాలి అని చెప్పాడు. ఫైనల్గా ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోడు కదా ఇచ్చేంత వరకు. ఇంకా sandwich పైన అటాక్ అయితే చేశాడు. ఎలా అటాక్ చేశాడంటే దాన్ని పట్టుకొని ఇలా లాగేశాడు. సో sandwich కూడా ఒక పీస్ వాడి హ్యాండ్లోకి వచ్చిందనమాట ఇలా. సో ఇంకా దాన్ని తిందామని చెప్పి ట్రై చేశాడు, నేనైతే లాగేసుకున్నాను. ఇలా ఉంటదన్నమాట మా Virupతో. ఇంకా నువ్వు తినడానికి చాలా టైం ఉందిలే అని చెప్పేశాను. ఇవ్వలేదని ఫీల్ అయ్యాడేమో ఇలా మొహం అయితే పెట్టేసుకున్నాడు. సబ్స్క్రైబ్.